Welcome to Mask News. భర్తతో కొత్త కాపురం పెట్టిన భార్య అత్తకి వాట్సాప్లో చేసిన మెసేజ్. అత్త లేని కోడలుత్తమురాలు ఓయమ్మో, కోడలు లేని అత్త గుణవంతురాలు ఆహు ఆహు అని పాడుకోని వారుండరు. ఒకప్పుడు అత్త అంటే హడలు మరి. ఇప్పటికీ ఆ సౌండ్లో ఏవో వైబ్రేషన్స్ ఉన్నట్టు అనిపిస్తాయి. నిజ జీవితంలో కూడా కోడళ్ళని రాచి రంపాన పెట్టిన అత్తలున్నారు. అత్తలను సరిగ్గా చూసుకొని కోడళ్ళు ఉన్నారనుకోండి. అయితే రాను రాను పరిస్థితులు మారాయి. అత్తలు అమ్మ స్థానాన్ని, కోడళ్ళు కూతుళ్ళ స్థానాన్ని తీసుకుంటున్నారు. తమకు తెలియని వాటిని అత్తల నుండి అడిగి తెలుసుకుంటున్నారు. మోడర్న్ కోడళ్లకు తగ్గట్టు అత్తలు అప్డేట్ అవుతున్నారు. అయితే కోడల్ని అదుపులో పెట్టుకోవాలనుకుని ఒక అత్త పెట్టిన షరతులను ఒక కోడలు ఎలా అనుసరించిందో ఒకసారి చూద్దామా మరి. ప్రియమైన అత్తయ్య గారి పాద పద్మములకు ఆపాద మస్తకపు నమస్కారాలు తెలియజేస్తూ మీ కోడలు రాయినది ఏమనగా, మీరు కాపురానికి వస్తున్నప్పుడు నాకు చెప్పిన అన్నిటినీ తూచా తప్పకుండా పాటిస్తున్నాను. కొత్త సంసారం పాలు పొంగినట్టు పొంగి పొరలాలి అని చెప్పారు. అందుకే రోజుకు 2 లీటర్ల పాలు పొంగిస్తున్నాను. పొంగి పొరలుగా మిగిలిన పాలతో టీ చేసుకుని తాగుతున్నాం. కాకపోతే 2 నెలలకే స్టవ్ కమురు కంపు కొట్టడంతో నిన్ననే కొత్త స్టవ్ కొనుక్కొచ్చాము. పని పాట నేర్చుకోమన్న మీ మాట మీద గౌరవంతో రోజుకి 5 గంటలు ఏఆర్ రెహమాన్ పాటలు వింటూ ప్రాక్టీస్ చేస్తున్నాను. పాట నేర్చుకోవటం పూర్తి కాగానే పని నేర్చుకోవటం ప్రారంభం చేస్తాను. మీ అబ్బాయి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించమని చెప్పారు. అందుకే వారి ఆరోగ్యం దృష్ట్యా రోజుకు ఒక్కసారి మాత్రమే భోజనం పెడుతున్నాను. భర్తని కష్టపెట్టకూడదు అన్న మీ మాట గుర్తుకొచ్చి ఉదయం మాత్రమే వంట చేయిస్తున్నాను. చుట్టుపక్కల వారితో జాగ్రత్త అని చెప్పారు అత్తయ్య. అందుకే నిన్న ఎదురింటి ఆవిడ పలకరించకపోతే ముఖం మీదే తలుపులు వేశాను. ఆవిడ ముఖం మీరు చేసిన చపాతీలా మాడి మసి బొగ్గయింది. పొదుపు చేయమన్న మీ మాటతో వారానికి ఒక్క డ్రెస్ మాత్రమే కొంటున్నాను. అలాగే 2 సినిమాలు మాత్రమే చూస్తున్నాం. ఈ నెల పొదుపు చేసిన డబ్బుతో మీ అబ్బాయికి కొత్త కర్చీఫ్ కొనిచ్చాను. పతియే ప్రత్యక్ష దైవం అని చెప్పారు కదా, అందుకే నిన్న వైకుంఠ ఏకాదశి అని పూజ చేసి మీ అబ్బాయి కాళ్ళ మీద కొబ్బరికాయ కొట్టాను. పాపం కాలు వేలు చిట్లి రక్తం వస్తే కట్టు కూడా కట్టాను. తొందరలోనే తగ్గిపోతుందిలేండి. మీరు ఇంకా నాకు ఏమైనా సలహాలు ఇవ్వాలంటే వివరంగా ఉత్తరం రాయగలరు. ఇట్లు మీ ప్రియమైన కుమారుని పాతదాసి, మీ కొత్త కోడలు. ఈ లెటర్ చదివిన అత్తగారి స్పందన ఊహించుకోవాల్సిందే మరి.